హలో హాయ్ అండి, మీ jaini santoshi collection. చూడండి మీ ముందుకు ఏం తీసుకొచ్చాను. జ్యువెలరీ చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. సెట్ వచ్చేసి విత్ ఇయర్ టాప్స్తోనైతే ఉంటుంది. మన women's day first of all మీ అందరికీ, మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా అండి happy women's day. ఇలాంటి ఉమెన్స్ డేలు ప్రతిసారి జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇది ఫస్ట్ నెంబర్ అండి. గిఫ్ట్ నెంబర్ వచ్చేసి ఫస్ట్ నెంబర్ ఇది. women's day contest అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి. అందరూ కూడా పాల్గొనండి. ఏం లేదు, మన కలెక్షన్ని, మన వీడియోస్ని మొత్తం 6 వీడియోస్ ఉంటాయి. ఈ 6 వీడియోస్ని మొన్న మనం శివరాత్రి ఎలా అయితే కాంటెస్ట్ పాల్గొన్నారో సేమ్ యాజ్ అలాగేనే అండి. మళ్ళీ కొత్తది మీకు పెడదామన్నా మళ్ళీ కన్ఫ్యూజ్ ఉంటుందని ఊరుకున్నాను. 6 వర్డ్స్ ఉంటాయి, 6 వీడియోస్ ఉంటాయి. ఆ వర్డ్స్ని ఎక్కడున్నాయో మీరు కనిపెట్టేసేయాలి. కనిపెట్టేసి మీరందరూ కూడా లైవ్లోకి రావాలి ఖచ్చితంగా. లైవే అండి, వీడియో అయితే కాదు. లైవ్లే తీస్తాను, ఎప్పుడు కుదిరితే అప్పుడు లైవ్లో అయితే తీస్తాను. 6 వీడియోస్. ఈ వీడియో మాత్రం అందరు స్టేటస్లో షేర్ చేయండి. ముఖ్యమైన వీడియో ఇది ఏంటి అంటే అన్నీ చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి ఉండాలి, లైక్ ఖచ్చితంగా ఉండాలి, వర్డ్ క్లారిటీగా అవుపడాలి, అండ్ స్టేటస్లో మీరు షేర్ చేయాలి. స్టేటస్లో షేర్ చేసిన వాళ్ళు కూడా ఉంది ఇంకొకటి, అది కూడా చెప్తాను మీకు. ఈ వర్డ్స్ అన్నీ కూడా మీరు కలెక్షన్ చేసేసి స్క్రీన్ షాట్ చేసేసి ప్రతి లైవ్లో ప్రతి వర్డ్ని స్క్రీన్ షాట్ చేసేసి ఉమెన్స్ డే అనే స్పెల్లింగ్ అయితే వస్తుంది, ఇంగ్లీష్లో వస్తుంది అది. 6 వీడియోస్ 6 గిఫ్ట్స్ ఉంటాయి. 6 గిఫ్ట్స్ కూడా నేను ఫస్టే మీకు చూపిస్తాను. ఫస్ట్, సెకండ్, థర్డ్, సిక్స్త్ వరకు అయితే నేను చూపిస్తాను. 6 వీడియోస్ లైవే వస్తాయి. లైవ్లో కంపల్సరీ ప్రెజెంట్ అయితే కావాలండి. వర్డ్ని క్లారిటీగా స్క్రీన్ షాట్ చేసేసి నా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు పంపించాలి. అందరి నేమ్స్ చెక్ చేసి క్లారిటీగా చెక్ చేశాకనే, ఫిల్టరైజ్ చేసినాకనే నేను వీడియో అయితే నేను నోట్ చేసుకున్న నేమ్స్ని బాక్స్లో రాసి తీస్తాను. 6 గిఫ్ట్స్ మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ గిఫ్ట్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సెట్ వచ్చేసి ఫస్ట్ గిఫ్ట్ అండి. ఈ నెంబర్ మన నెంబర్. ఇది స్టేటస్లో షేర్ చేయండి. ఇది ఫస్ట్ వీడియో అయితే స్టేటస్లో షేర్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి సెకండ్ గిఫ్ట్ అండి. సెకండ్ గిఫ్ట్, ఇది సెకండ్ గిఫ్ట్ అనేది నేను చెప్పనవసరం. jaini santoshi collection నుంచి ఉమెన్స్ డే సందర్భంగా ఇది వచ్చేసి మనం గేమ్ కాంటెస్ట్ తరపున ఇది థర్డ్ గిఫ్ట్ అండి. నాన్ పట్టి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇది వచ్చేసి మనం ఇప్పుడు మన ఉమెన్స్ డే సందర్భంగా ఈ కాంటెస్ట్లో ఇది ఫోర్త్ గిఫ్ట్ అండి. ఫోర్త్ గిఫ్ట్ మన సంతోషి కలెక్షన్స్లో మిర్యాలగూడ. ఇది వచ్చేసి మన సంతోషి కలెక్షన్లో ఉమెన్స్ డే సందర్భంగా కాంటెస్ట్లో ఇది ఫిఫ్త్ గిఫ్ట్ అండి. ఫిఫ్త్ గిఫ్ట్ అండ్ బ్లాక్ బీడ్స్తోని బుట్టాలు విత్ స్క్రూ, విత్ స్క్రూ. మన సంతోషి కలెక్షన్లో ఉమెన్స్ డే సందర్భంగా కాంటెస్ట్ అయితే పెడుతున్నాం కదా. 6 వీడియోస్, 6 వర్డ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి లాస్ట్ గిఫ్ట్ సిక్స్త్ అండి. అందరూ కూడా పాల్గొనండి, అందరి స్క్రీన్ షాట్ చేయండి. సబ్స్క్రైబ్, లైక్ కంపల్సరీ అయితే ఉండాలి. లైవ్ వీడియోస్ అయితే పెడతాను, లైవ్లోకి రావాలి ఖచ్చితంగా. మీరు వచ్చినట్టుగా లైక్, హాయ్ అని ఒక కామెంట్ అయినా కొట్టండి వస్తే. ఓకేనా అండి? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. 1 నుంచి 6 వరకు వీడియోస్ పెడతాను, live videos, 6 videos, 6 gifts. ఓకేనా? అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మరొకసారి మన సంతోషి కలెక్షన్ నుంచి హ్యాపీ ఉమెన్స్ డే అండి. Bye bye.